హాయ్ ఫ్రెండ్స్, సమాజం రోజు రోజుకి ఎంత దిగజారిపోతుందంటే పోరలకు పోర్ను వీడియోలు చూపించి వీర్యం సేకరిస్తున్నారంటే అర్థం చేసుకో వీళ్ళు ఎంతకు తెగిస్తున్నారు, ఎంత దిగజారిపోయారు అనేది. పుట్టబోయే బిడ్డలను అడ్డు పెట్టుకొని బిజినెస్ చేస్తుంది. ఒకరికి అవసరం, ఇంకొకరికి భారం, ఆ రెండింటిని క్యాచ్ చేసుకొని లక్షల కోట్లు బిజినెస్ చేస్తుంది. ఒక వీర్యం సేకరించడానికి ఒక అబ్బాయికి ఎంత ఇస్తురు, ఆ సేకరించే అబ్బాయిని బిచ్చగాల నుండి స్టార్ట్ చేస్తారు. ఒక అమ్మాయి అండం సేకరించడానికి అమ్మాయికి ఎంత ఇస్తురు, ఈ భాగోతం మొత్తం ఎట్లా బయటపడ్డది, వాళ్ళు ఎట్లా దొరికిరు అనేది మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వాళ్ళు చేసిన అక్రమాలు కూడా కొన్ని బయటకు వచ్చినాయి, అవి కూడా మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. 1-2 రోజుల నుంచి కాదు, 30 సంవత్సరాల నుంచి ఈ దందా నడుస్తుంది. ఇంకా ఎన్ని విస్తుపోయే నిజాలు ఇంట్లో బయటకు వస్తాయి అనేది మనం తెలుసుకుందాము. దీనికి కొడుకు 25 సంవత్సరాల కొడుకు కూడా సహాయం చేస్తుండు ఆ డాక్టర్కి. ఎందుకంటే పెళ్ళైన తర్వాత పిల్లలు కనడం అనేది ప్రతి ఒక్కరి కల. పిల్లల కోసం చాలామంది చాలా రకాలుగా ప్రయత్నిస్తారు, ఆరాటపడతారు. కానీ ఇక్కడ కొంతమంది భారమై వద్దనుకుంటారు, కొంతమంది ఇంకా వేరే విధంగా వద్దనుకుంటారు, కానీ కొంతమంది ప్రాణం పెట్టి కావాలనుకుంటారు. అటువంటి వాళ్ళని క్యాచ్ చేసుకొని లక్షల బిజినెస్ చేస్తారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాము. వీడియో నచ్చితే లైక్ చేయండి, మరింత మందికి చేరువవుతుంది. మమ్మల్ని ఎంకరేజ్ చేయడానికి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. Thank you. ఇప్పుడు వీడియోలోకి వెళ్దాం. ఫ్రెండ్స్, సింపుల్గా అందరికీ అర్థమయ్యేటట్టు చెప్తా. రాజస్థాన్కి చెందిన దంపతులు, వాళ్ళకు చాలా రోజులైంది పెళ్ళయి, పిల్లలు అయితలేరు. వాళ్ళకేమో పిల్లలు కావాలి, ఎట్లా అని చేసి పిల్లల్ని కనాలి, ఏ హాస్పిటల్ అయినా సరే ఎంత ఖర్చు అయినా సరే పిల్లల్ని కనాలి అని చెప్పి వాళ్ళకు ఉన్నది ఒకటే. కాబట్టి వాళ్ళు ఏం చేసారు, లాస్ట్ ఇయర్ ఆగస్టులో ఆన్లైన్లో సెర్చ్ చేసారు. చేస్తే వాళ్ళకు కనిపించింది సికింద్రాబాద్లోని యూనివర్సల్ సృష్టి ఫెర్టిలిటీ సెంటర్ అని కనిపించింది. వాళ్ళు దాని గురించి సెర్చ్ చేస్తే వాళ్ళకు 4-5 బ్రాంచెస్ ఉన్నాయి. ఆ బ్రాంచెస్ ఎక్కడెక్కడంటే సికింద్రాబాదు, కొండాపూరు, హైదరాబాద్లో తెలంగాణలో 2, తర్వాత విజయవాడ, వైజాగ్ ఆంధ్రాలో 2, కోల్కతా, ఒడిషా, మొత్తం 6 ఇట్లా వాళ్ళ సెంటర్స్ ఉన్నాయి. అంటే ఇన్ని బ్రాంచెస్ ఉన్నాయి కదా, చాలా పెద్ద హాస్పిటల్, నమ్మకంగా ఉంటుందంటని చెప్పి వాళ్ళు ఇక్కడికి వచ్చిర్రు, సికింద్రాబాద్ వచ్చిర్రు. అక్కడ డాక్టర్ నమ్రత, ఆమెనే ఈ దానికి ఫౌండర్. ఆమెకు 60-64 సంవత్సరాలు ఉంటాయి. ఆమె వీళ్ళని టెస్ట్ చేసింది. టెస్ట్ చేసి IVF ద్వారా పిల్లలు కారు, సరోగసీ అయితేనే అవుతారు అంటని చెప్పి చెప్పింది.
IVF కోసం అని సూటబుల్ కాదు, సరోగసీ ఆప్షన్ ఉంది అని వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసింది. ఈ ప్రొసీజర్లో ఆల్మోస్ట్ ఒక 30 lakhs పైన అమౌంట్ అవుతుంది అని చెప్పారు వాళ్ళకి.
ఇక్కడ మనం IVF అంటే ఏంది, సరోగసీ అంటే ఏంది చిన్నగా తెలుసుకుందాం. IVF అంటే ఏంటంటే భార్య నుంచి అండాలు, భర్త నుంచి వీర్యం, ఈ రెండు తీసుకొని ల్యాబ్లో చేస్తారు. అక్కడ ఫలదీకరణ చెందిన తర్వాత దాన్ని మళ్ళా ఆ భార్య గర్భంలోకి పంపిస్తారు. పంపించిన తర్వాత 2 వారాల తర్వాత మళ్ళీ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేస్తే ప్రెగ్నెన్సీ పాజిటివ్ వచ్చిందనుకో, అప్పుడు కంటిన్యూ అవుతుంది, నార్మల్ బేబీస్ లాగానే ఉంటారు. ఒకవేళ నెగిటివ్ వస్తే మళ్ళీ ట్రై చేస్తారు. ఇది IVF పద్ధతి. సరోగసి అంటే ఏంటంటే సేమ్ ఇట్లా ఆమె నుండి అండాలు, ఇతని నుండి వీర్యం తీసుకున్న తర్వాత ల్యాబ్లో ఫలదీకరిస్తారు. అది తర్వాత ఆమె గర్భంలోకి పంపిస్తారు. ఇక్కడ తల్లిని వేరే ఆమెను చూజ్ చేసుకుంటారు. ఇక్కడ ఫలదీకరణ చెందింది ఆమె గర్భంలోకి పంపించి అక్కడ పెంచుతారు. ఆమె గర్భంలో, అద్దె గర్భంలో ఆమె గర్భంలో పెంచుతారు. అక్కడ పెరిగిన బిడ్డ పుట్టిన తర్వాత మళ్ళీ వీళ్ళకు అడాప్ట్ చేస్తారు. సేమ్ హీరోయిన్ నయనతార, విఘ్నేష్ వాళ్ళిద్దరు సేమ్ ఇట్లే సరోగసి చేసుకున్నారు. నయనతారకి ఏమైందంటే ఆమె దగ్గర రిలేటివ్ తోటి మాట్లాడుకున్నారు. మాట్లాడుకొని ఆమె గర్భంలోకి పంపించి పిల్లల్ని కన్నది. ఈమె నయనతార గర్భం దాల్చలేదు. కాకపోతే అక్కడ అండాలు కానీ వీర్యం కానీ వీళ్ళయే. DNA test చేసినా కూడా వీళ్ళదే ఉంటుంది. ఎందుకంటే వీళ్ళ దాంతో పుడతాడు కాబట్టి వీళ్ళతోటి మ్యాచ్ అవుతుంది. ఇప్పుడు మన స్టోరీలోకి వస్తే రాజస్థాన్ దంపతులు హైదరాబాద్ వచ్చిర్రు ఆగస్టులో. వాళ్ళకు టెస్టులు చేసిర్రు. IVF సాధ్యం కాదు, సరోగసి పోవాలంటని చెప్పి క్లియర్ అయిపోయింది డాక్టర్ నమ్రత. తర్వాత వాళ్ళని టెస్ట్ల కోసం అంటని చెప్పి సెప్టెంబర్లో వైజాగ్ పంపించారు. అక్కడ వైజాగ్లో బ్రాంచ్ మేనేజర్ అచ్చయ్యమ్మ చాలా కీ రోల్ ప్లే చేస్తుంది. అమాయకుల అమ్మాయిలను కానీ ఆ పేదవాళ్ళని కానీ సెలెక్ట్ చేసుకోవడం ఆమె చాలా దిట్ట అన్నట్టు. వీళ్ళని వైజాగ్ పంపించిన తర్వాత అక్కడ ఆమె నుండి అండాలు, ఇతని నుండి వీర్యం తీసుకున్నారు. మేము ఎవరినన్నా ఒకరి గర్భంలో పెడతామంటని చెప్పి కొంతమంది అమ్మాయిలను చూపించారు. చూపించిన తర్వాత దీనికి మొత్తం 30 లక్షలు అవుతుంది ఖర్చు అంటని చెప్పి వాళ్ళకు చెప్పారు. అగ్రిమెంట్ రాసుకున్నారు. తర్వాత వాళ్ళు కూడా ఒక కండిషన్ పెట్టారు, బిడ్డ పుట్టిన తర్వాత మాకు DNA test pass కావాలంటని చెప్పి వాళ్ళు కూడా కండిషన్ పెట్టారు. సరే అంటని చెప్పి దీనికి అగ్రిమెంట్ చేసుకున్నారు. తర్వాత వాళ్ళు రాజస్థాన్ వెళ్ళిపోయారు. అంటే వాళ్ళు ఏమనుకుంటారు, ఆ వీర్యం అండాలు మావే కదా, మా బిడ్డనే వేరే గర్భంలో పెరుగుతుండు అంటని చెప్పి వాళ్ళు అనుకుంటారు కదా.
మీకు మీ own, like own sperm and own egg, mother and ఫాదర్కి నుంచి తీసుకొని శాంపిల్స్ సరోగేసి, వయా సరోగేసి మీకు చైల్డ్ ఇస్తాం జరుగుతుందని.
వాళ్ళ బిడ్డ ఎదుగుదలకు సంబంధించి కానీ ఆ రిపోర్ట్స్ పంపించడం కానీ డాక్టర్ నమ్రత చాలా క్లియర్గా ఉంటుంది. ఎప్పటికప్పుడు పంపిస్తూనే ఉంటుంది. మీ బిడ్డ ఇట్లా ఎదుగుతుంది, హార్ట్ బీట్ ఇట్లుంది, ఇట్లా మూమెంట్స్ ఇట్లున్నాయి అంటే చెప్పి ఎప్పటికప్పుడు రిపోర్ట్స్ పంపిస్తుంది. వాళ్ళు కూడా అమ్మయ్య మంచిగా పెరుగుతుండ్రు అంటే చెప్పి వాళ్ళు కూడా అనుకున్నారు. జూన్లో లేదా జూలైలో వీళ్ళకు డెలివరీ డేట్ ఇచ్చారు అన్నట్టు. ఆ టైంలో బిడ్డ పుడుతుంది, మీకు అప్పగిస్తాము అంటే చెప్పి డాక్టర్ నమ్రత చెప్పింది. ఇక్కడ యాక్చువల్గా ఏం జరుగుతుంది, బిడ్డ గురించి వాళ్ళ తీసుకున్న నమూనాలు ఎక్కడ లేవు. ఇక్కడ ఎవరి నమూనాలు ఉన్నాయి అంటే అస్సాంకు చెందిన మొహమ్మద్ అలీ అదిక్, అతనికి 38 సంవత్సరాలు ఉంటాయి. అతని భార్య నస్రీన్ బేగం, ఆమెకి 25 సంవత్సరాలు ఉంటాయి. వీళ్ళు చాలా పేదవాళ్ళు. వీళ్ళు బ్రతకడానికి కూడా చాలా కష్టం ఉంది. ఆమె అనుకోకుండా గర్భం దాల్చింది. గర్భం దాల్స్తే ఆ గర్భం తొలగించాలంటని చెప్పి ఒక హాస్పిటల్కి వెళ్ళిర్రు. వాళ్ళకు అక్కడ ఒక ఏజెంట్ తగిలిండు. తలిగి మీరు గర్భం ఏం తీసేయకండి, గర్భం ఉంచితే మీకు డబ్బులు ఇప్పిస్తా అంటని చెప్పి వాళ్ళతోటి మాట్లాడుకున్నాడు. 90,000కు మాట్లాడుకున్నాడు. మాట్లాడుకొని ఆమె అట్లే గర్భం మోసింది. తర్వాత ఆమె డెలివరీ డేట్ చూసుకొని వీళ్ళకి డేట్ ఇచ్చారు అన్నట్టు. ఆమెకు జూన్లో డెలివరీ డేట్ ఉంది. ఆమెని వైజాగ్ తీసుకొచ్చారు. ఆమెకు ఏ రోజు అయితే డెలివరీ అవుతుందో వాళ్ళని పిలిపించారు. పిలిపించి మీకు డెలివరీ కాగానే ఆ బిడ్డను తీసుకుపోయి రాజస్థాన్ దంపతుల చేతిలో పెట్టిర్రు జూన్లో. అయితే ఇక్కడ వీళ్ళకు 90,000కు సెటిల్ చేసుకున్నారు.
వీళ్ళతోటి 30 లక్షలకు మాట్లాడుకొని అమ్మాయి సిజరీన్ అయింది, అదయింది, ఇదయింది అని చెప్పి 66,000 అట్లా ఎక్కువ తీసుకున్నారు. మొత్తం 35 లక్షలు తీసుకున్నారు వాళ్ళతోటి. 30 లక్షలకు మాట్లాడుకొని 35 లక్షలు తీసుకున్నారు.
వీళ్ళు వైజాగ్ నుంచి అక్కడ అస్సాంకు పంపించేసారు. వీళ్ళు రాజస్థాన్కి వెళ్ళిపోయారు. అయితే DNA test చేయాలంటారంటే చేస్తాం కానీ బిడ్డ అయితే పుట్టింది కదా అంటని చెప్పి వాళ్ళు డాక్టర్ నమ్రత చెప్పింది.
చైల్డ్ పుట్టినప్పుడు మాకు DNA test కావాలా అని చెప్పారు. సో దానికి ఆమె అది అగ్రి అయింది. చైల్డ్ పుట్టిన తర్వాత DNA test చేసి మీకు చెప్తాము అన్నారు.
అయితే బిడ్డ పోలికలు పెరిగిన కొద్దీ వేరేగా అనిపిస్తున్నాయి. ఆ తల్లికి డౌట్ వచ్చింది, ఈ పోలికలు మనలాగా లేవు కదా అంటని చెప్పి డౌట్ వచ్చి ఆ డాక్టర్ నమ్రతకు ఫోన్ చేసి ఇట్లా DNA test చేయాలంటే బిడ్డ పుట్టింది కదా, బిడ్డ పుట్టినంత వరకే మాది, ఇప్పుడు టెస్టులు గిస్టులు ఏమొద్దు అంటని చెప్పి ఆమె చెప్పింది.
సో వీళ్ళు చైల్డ్ పుట్టిన తర్వాత కొంచెం ఫీచర్స్ వాళ్ళకి మ్యాచ్ అవ్వట్లేదు, ఫేషియల్ ఫీచర్స్. సో వాళ్ళు అడిగినప్పుడు వీళ్ళు కరెక్ట్ గా రెస్పాన్స్ ఇవ్వట్లేదు. So the couple went ahead and did their వాళ్ళ ఓన్ గా సొంతంగా DNA test చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత వాళ్ళకి తెలిసిపోయింది చైల్డ్ is not theirs అని, DNA match అవ్వట్లేదు.
చెప్పేసరికి వాళ్ళు ఢిల్లీలో ఒక ప్రైవేట్ ల్యాబ్కి పోయి DNA test చేపిస్తే ఇద్దరు మ్యాచ్ కాలేదు, వేరే వాళ్ళ బిడ్డ అంటని చెప్పి తేలింది. తేలేసరికి ఆ రిపోర్ట్ తీసుకొని పోయి డాక్టర్ నమ్రత దగ్గరికి పోయారు. పోతే వాళ్ళ కొడుకు జయంత్ కృష్ణ, అతనికి 25 సంవత్సరాలు, అతను లా చేసిండు. లా చేసి ఇట్లా ఎవరైనా ఎదురు తిరిగితే వాళ్ళని బెదిరిస్తాడు, మీకు మీ మీద ఆ కేసు పెడతా, ఈ కేసు పెడతా, ఆ సెక్షన్ కింద పెడతా, ఈ సెక్షన్ కింద పెడతా అని చెప్పి బెదిరిస్తాడు అన్నట్టు. అతని పని అదే. అతను అకౌంట్స్ మొత్తం చూసుకునేది అతనే. అతనికి డబ్బు పిచ్చి ఎక్కువ. అయితే అతను వీళ్ళని బెదిరించిండు. బెదిరించేసరికి సికింద్రాబాద్ దగ్గరలో గోపాలపురం పోలీస్ స్టేషన్లో వీళ్ళు కంప్లైంట్ చేసిర్రు. కంప్లైంట్ చేస్తే ఆ పోలీసు వాళ్ళు కొంతమంది డాక్టర్స్ బృందంతో కలిపి దర్యాప్తు చేసిర్రు. ఇక్కడ దర్యాప్తులో వాళ్ళకు తెలిసిన నిజాలు ఏంటంటే, డాక్టర్ నమ్రత 1998లోనే సంతాన సాఫల్య కేంద్రాలు అనేటివి స్టార్ట్ చేసింది. ఆమెది విజయవాడ. ఆ తర్వాత మొత్తం 6-7 బ్రాంచులు స్టార్ట్ చేసింది. ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క మేనేజర్ని పెట్టింది. ఎక్కడ పోయినా కానీ కీ రోల్ ఒకటే హాస్పిటల్లో ఇట్లా టెస్టులు, వీర్యకణాల సేకరణ అనేది జరుగుతాయి. అయితే ఇంకా ఇక్కడ విస్తుపోయే నిజాలు ఏంటంటే, ఆల్రెడీ ఆమె మీద కేసులు అయినాయి. ఇట్లా DNA టెస్ట్లో ఫెయిల్ అవుతుందంటని చెప్పి కేసులు అయ్యి 2021లోనే ఆమె హాస్పిటల్ని ఆ పర్మిషన్ మొత్తం రద్దు చేసేసారు.
ఆ ల్యాబ్లో పోలీసులకు ఒక 20 మంది నుండి సేకరించిన నమూనాలు దొరికినాయి.
ఒక అపార్ట్మెంట్ ఉంది, 4 ఫ్లోర్స్ ఉన్నది. ఆ అపార్ట్మెంట్ నివాస కేంద్రంగా చూపిస్తూ లోపల మొత్తం ఇవన్నీ నడిపిస్తుంది అన్నట్టు. ఆ హాస్పిటల్ మొత్తం లోపల నడిపిస్తుంది, బయటికి మాత్రం నివాస కేంద్రం. ఇప్పుడు మనం మాట్లాడుకోవాల్సింది, ఆమె వీర్యకణాలు సేకరిస్తుంది కదా, వీర్యకణాలు సేకరించి బయటికి అమ్మేస్తుంది, వేరే వేరే దగ్గరికి ఇండియా మొత్తం సరఫరా చేస్తుంది. అక్కడ ఆమె యాచకుల నుంచి, తర్వాత ఇల్లు వదిలిపోయిన వాళ్ళ నుంచి, యువకుల నుంచి ఇట్లా ఎంతో కొంత ఇచ్చి, ఇంకా ముఖ్య విషయం ఏంటంటే పోరలకు పోర్ను వీడియోలు చూపించి వీర్యం సేకరిస్తున్నారంటే అర్థం చేసుకో వీళ్ళు ఎంతకు తెగిస్తున్నారు, ఎంత దిగజారిపోయారు అనేది. పోర్ను వీడియోలు చూపించి వీర్యం సేకరిస్తున్నారు. బీరు బిర్యానీ ఇచ్చి యాచకులకు వాళ్ళకి ఇళ్ళ నుండి వీర్యం సేకరిస్తున్నారు. వీళ్ళకి ఎందుకంటే డబ్బులు సేవ్ కావాలి కాబట్టి ఇటువంటి వాళ్ళని పట్టుకుంటున్నారు. మగవాళ్ళకు ఇట్లా బాయ్స్కి 800 నుంచి 1500 చెల్లిస్తున్నారు. అమ్మాయిలకు అండాలు సేకరించడానికి ఒక్కొక్కరికి 20,000 25,000 ఇస్తున్నారు. అయితే కరోనా టైంకు కొంచెం అటు ఇటుగా ఖమ్మం డిస్టిక్ చెందిన దంపతులు వాళ్ళకు 18 సంవత్సరాలు అవుతుంది పెళ్ళయి, పిల్లలు అయితే లేరని చెప్పి వీళ్ళని సంప్రదించరు. వాళ్ళ దగ్గర 13 లక్షలు మాట్లాడుకురు. సరోగసి ద్వారా ఎవరైతే గర్భం దాల్స్తుందో ఆమె కరోనాతోటి చనిపోయిందంటని చెప్పి వీళ్ళని మోసం చేశారు. వాళ్ళు అప్పుడు కూడా కేసు పెట్టారు. అయితే అంతకంటే ముందు అమెరికాలో ఉంటారు దంపతులు, ప్రవాస భారతీయులు. వాళ్ళకు పిల్లలు అయితే లేరు అంటని చెప్పి వీళ్ళని సంప్రదించారు. సంప్రదిస్తే వీళ్ళతోటి 12 లక్షలు మాట్లాడుకున్నారు. 12 లక్షలు తీసుకొని ఎవరికొరికి పుట్టిన బిడ్డను తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టారు. వాళ్ళు DNA test చేసారు. 2015లో DNA test చేస్తే DNA match కాలేదు, వాళ్ళ వేరే వాళ్ళ బిడ్డ అంటని చెప్పి తేలింది. అప్పుడు కూడా వాళ్ళు కేసు పెట్టారు. ఇట్లా వాళ్ళ మీద చాలా కేసులు అయినాయి. అయితే 30 సంవత్సరాల నుంచి ఆమె ఇంకా ఎన్ని ఇటువంటివి చేసింది అనేది ఇప్పుడు విచారణ చేస్తారు. విచారణలో బయటకు వస్తాయి. ఇక్కడ ముఖ్యంగా మరొక విషయం మాట్లాడుకోవాలంటే ఆమె ఇట్లా అక్రమాలకు పాల్పడడానికి ముఖ్య కారణం ఆమె కొడుకు అంటని చెప్పి మనకు తెలుస్తుంది. ఇట్లా అరెస్ట్ చేయడానికి పోయినప్పుడు ఆమె కొడుకు, ఆ పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ పిల్లల ముంగలనే డబ్బు డబ్బు అంటారు కదా, ఇప్పుడు ఎంతకు వచ్చిందో చూడండి అంటే చెప్పి వాళ్ళందరి ముంగల్నే పిల్లలను చూసుకుంటూ ఆమె డాక్టర్ నమ్రత చెప్పింది, పిల్లల కోసము పిల్లలు ఎక్కువ డబ్బు సంపాదించాలి అంటని చెప్పి అన్నందుకే ఆమె ఇట్లా చేస్తుందా అనేది, ఏమైంది, ఎందుకు ఇంతగానం ఎన్ని అక్రమాలు చేసింది, ఎంతమందిని ఇట్లా మోసం చేసింది అనేది మనకు విచారణలో పూర్తి డీటెయిల్స్ బయటకు వస్తాయి. ఇది ఫ్రెండ్స్ వీడియో. మీకు వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.